Hi friends, welcome to A F H kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ బఠానీ క్యాప్సికమ్ కర్రీ అండి. దీనికి కావలసిన పదార్థాలు క్యాప్సికమ్, గ్రీన్ బఠానీ, ధనియాల పొడి, కస్తూరి మేథి, జీలకర్ర, మిరియాలు, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర వేసి నేను మసాలా చేసుకుంటానన్నాను కదండి, ఆ పేస్ట్ అండి ఇది. కొబ్బరి పొడి, రుచికి సరిపడా కారం, ఉల్లిపాయ ముక్కలు, టమాటో, ఉప్పు, పసుపు. స్టవ్ వెలిగించి కుక్కర్ మీద కుక్కర్లో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులోకి మనము జీలకర్ర, మిరియాలు, కస్తూరి మేతిని వేసి ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే ఇది మాడిపోతుంది వేయగానే కస్తూరి మేతి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి మసాలా, ధనియాల పొడి, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. కారపొడి, ఉప్పు, పసుపు, కొబ్బరి పొడి. దీన్ని టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. టూ మినిట్స్ బాగా కుక్ అయిందండి. ఇప్పుడు ఇందులోకి టమాటోలు, ఉల్లిపాయల ముక్కలు కూడా వేసి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేద్దాం. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ బాగా పైకి వచ్చిందండి. మసాలా కూర ఏదైనా మసాలా చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో మసాలాని ఒక పది పదిహేను నిమిషాలు ఫ్రై చేసుకుంటేనే మసాలా కర్రీ అనేది టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి క్యాప్సికమ్ వేసుకుందాం. ఇది కూడా ఫైవ్ మినిట్స్ కుక్ చేద్దాం. కుక్ చేస్తే క్యాప్సికమ్ మంచి ఫ్లేవర్ వస్తుంది. వెంటనే మనం వేసేసి కుక్కర్ మూత పెట్టేసామంటే అది ఫ్లేవర్ డిఫరెంట్గా వస్తుందండి. చూడండి, క్యాప్సికమ్ కూడా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు బఠానీ కూడా వేసి కుక్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మూడు విజిల్స్ తర్వాత కర్రీ బాగా ఉడికిందండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా ఛానల్ని దయచేసి అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా పెట్టండి.